హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఒక మంచి ప్రోటీన్ రైస్ని అయితే చూపించబోతున్నాను. అదే కాబోలి చనా పలావ్ అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది. ఒక్క శనగలు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కూరగాయలు ఏమీ లేనప్పుడు, టమాటాలు ఉల్లిపాయలు ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే కార్తీక మాసంలో బెస్ట్ పలావ్ రెసిపీ అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా కాబోలి శనగల్ని ఒక ఓవర్ నైట్ అయితే నానపెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కాబోలి చనాని అయితే తీసుకున్నాను. అందులోకి రెండు కప్పుల దాకా నీళ్లు వేసుకొని ఓవర్ నైట్ నానపెట్టుకుంటున్నాను. మీకు టైం లేకపోతే ఒక మూడు నాలుగు గంటలన్నా నానబెట్టుకోండి. నేను నైట్ నానబెట్టాను, మార్నింగ్ కల్లా ఇలా చక్కగా నానిపోయినాయి అనమాట. ఇప్పుడు నేను రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఈ కాబోలి చనాని. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని అయితే వేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ బదులుగా మామూలు రైస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి బియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసేసుకొని ఈ రైస్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేను ఇక్కడ పలావ్ని కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టేసుకున్నాను, త్వరగా అయిపోతుందని. మీరు నార్మల్ బౌల్లో అయినా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెలోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నూనె వేసేసుకోండి. అందులోకి ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, అలాగే రెండు మరాఠీ మొగ్గలు, ఒక పెద్ద ఇలాచి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకొని వీటిల్ని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ వచ్చేసి ఒక పెద్ద ఆనియన్ ఒకటైతే తీసుకున్నాను. మీరు మీడియం సైజు అయితే ఒక రెండు తీసుకోండి, సరిపోతుంది. ఇవి కొంచెం ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు చిన్న టమాటాలని కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక అరకప్పు దాకా టమాటా ముక్కలు అనమాట, కప్ వైజ్ చెప్పాలంటే. అలాగే ఒక పావు కప్పు దాకా పుదీనా, ఒక పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసేసుకొని ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయి అలాగే టమాటాలు కూడా చక్కగా ఇలా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు ఇలా ఫ్రై చేసుకుంటే కష్టంగా అనిపిస్తే మూత పెట్టుకొని అయినా మగ్గించుకోవచ్చు. ఇలా చక్కగా ఇవన్నీ కూడా సాఫ్ట్గా అలాగే ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా కారం వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు టీ స్పూనే కారం వేసాను కదా, మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఎందుకంటే మనం పచ్చిమిర్చివి కూడా వేసాం కాబట్టి కొంచెం స్పైసీగానే ఉంటుందన్నమాట. సో అందుకని నేను తగ్గించి వేసుకున్నాను కారాన్ని. సో ఇప్పుడు ఇందులోకి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న కాబోలీ చనాని కూడా వాటర్ ఏమీ లేకుండా వేసేసుకున్న తర్వాత ఈ మసాలాలతో పాటు మనం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ చక్కగా మగ్గించుకోవాలన్నమాట. ఇలా చక్కగా మసాలాలన్నీ కూడా ఈ కాబోలి చనాకి పట్టిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా పెరుగు అయితే వేసుకుంటున్నాను. పెరుగు కూడా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకొని చక్కగా అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. హైలో పెట్టుకుంటే ఏంటంటే పెరుగు అనేది విరిగిపోతుందనమాట. అలా కాకుండా ఉండాలంటే పెరుగు వేసే ముందు సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని చక్కగా కలుపుతూ ఇలా నూనె పైకి తేలేంత వరకు కలుపుతూ వేయించుకోవాలన్నమాట. ఇలా నూనె సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాసు బాస్మతి రైస్కి ఒకటి ముప్పావు దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఒక గ్లాసు ఫుల్గా వేసేసుకొని రెండవ గ్లాసు కొంచెం ఇలా తగ్గించి నేను చూపించిన విధంగా ఇలా ముప్పావు గ్లాస్ వరకు అయితే నీళ్ళని వేసుకోవాలి. ఇది కరెక్ట్గా సరిపోతుందన్నమాట ఈ కొలత అనేది. మీరు నార్మల్ రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని సాల్ట్ను ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఎసురుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని మరిగించుకోవాలి. ఈ నీళ్ళు అనేవి ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేసేయాలి. నీళ్ళేమీ లేకుండా ఓన్లీ బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ దాకా నెయ్యి కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నెయ్యి వేయటం మూలాన మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అలాగే మెతుకు మెతుకు అతుక్కోకుండా చక్కగా వస్తుంది. టెక్స్చర్ కూడా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో నెయ్యి వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా కలిపేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ని అయితే మీడియం ఫ్లేమ్లో రానిచ్చుకోవాలి. ఇలా టూ విజిల్స్ వచ్చేసిన తర్వాత ప్రెజర్ అంతా పోయేంత వరకు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చక్కగా ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, మన కాబోలి చనా పలావ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత యమ్మీగా ఎంత చక్కగా కనిపిస్తుందో. అలాగే మనం కుక్కర్లో చేసాం కాబట్టి వేడి మీద కొంచెం ఇలా మాయిశ్చర్గా అలాగే కొంచెం ముద్దగా ఉన్నట్టు ఉంటుంది. బట్ చల్లారిన తర్వాత చక్కగా పొడి పొడిగా చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందన్నమాట. చూడండి శనగలు ఉడుకుతాయో ఉడకవో అని మీకు ఎక్కడైనా డౌట్ ఉంటుందేమో, శనగలు కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయినాయో, చక్కగా చాలా చాలా బాగా ఉడికిపోతుంది. మీకు ఎక్కడ డౌట్ పడాల్సిన అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుని చక్కగా రైతాతో తింటే చాలా చాలా బాగుంటుంది. దీనికి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదండి. లేదా బంగాళదుంప కుర్మాతో కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో వెల్లుల్లి ఆనియన్ లేకుండా బంగాళదుంప కర్రీని ఎలా చేసుకోవాలో నేను వీడియో చేసి పెట్టాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. బంగాళదుంప కర్రీ రెసిపీ ఈ కాబోలి చనా రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. లేదా రైతాతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లోకైనా ఈజీగా ఏదైనా రెసిపీ చేయాలన్నా కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇదొక బెస్ట్ పలావ్ రెసిపీ అని చెప్తాను. శనగల్లో ఎంత మంచి ప్రోటీన్ ఉంటుందో మనందరికీ తెలుసు కదా. తప్పకుండా ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.